Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం ప్రియా నీ దాన్ని సిరీస్ 100 పార్ట్కి వచ్చేసామన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రియా నీ దాన్ని పార్ట్ 100. ఇక కథలోకి వెళ్ళిపోదాం. తన వెంటపడిన వారందరినీ తను ప్రేమించలేదే, అతనికి కూడా తన మీద ప్రేమ పుట్టలేదు అంతే. ఈ చిన్న లాజిక్ ఇంతకాలం తనకి ఎందుకు తెలియలేదు? తెలిసినా ఏదో గుడ్డి నమ్మకంతో అతనిపై ప్రేమను పొందాలనుకుంది. చివరికి ఏమైంది? కేవలం తన మూలంగా అతని కంటికి కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఆమెకి దుఃఖం వెల్లువై పొంగింది. ఎక్కువగా ఏడవడం వల్ల, ఆలోచించడం వల్ల తలనొప్పి విపరీతంగా రావడంతో ఆ విషయం నర్స్కి చెప్పింది. కాసేపటి తర్వాత డాక్టర్ వచ్చాడు. అవని ఇంకా లేవలేకపోతుంది. 5-6 రోజుల నుంచి ఆమె బెడ్ మీద ఉండడం వల్ల నడుము అంతా పట్టేసినట్టు ఒంట్లో నిస్సత్తుగా ఉంది. అదే విషయం చెప్పింది. మరో 3 డేస్ ఐసీయూలో ఉండి తర్వాత నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తామని చెప్పి అవని క్షేమంగా ఉండడంతో ఫుడ్ ఇవ్వొచ్చని నర్స్ చెప్పి వెళ్ళిపోయింది. మేడం తీసుకురమ్మంటారా? వద్దు అంది అవని. అలా కాదు మేడం, మీరు ఎంత ఎక్కువగా తింటే అంత త్వరగా కోలుకుంటారు. మీకు చాలా బ్లడ్ లాస్ అయింది అని అందావిడ. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, వద్దు. ఆమె కళ్ళు మూసుకుని అలాగే పడుకుంది. మేడం, ఇంకో గంట నా డ్యూటీ, అవసరమైతే పిలవండి. గంట తర్వాత మరో నర్సు వస్తుంది ఆమె చెప్పేసి అదే గదిలో దూరంగా కూర్చుంది. అవనికి ఆలోచించడానికి, బాధపడడానికి కూడా ఓపిక లేకపోయింది. ఆమె ఊరుకున్నంత మాత్రాన ఆమె మనసు ఊరుకుంటుందా ఏంటి? ఆమె మెదడు అతని ఆలోచనలకు దూరంగా ఉంటుందా? ఓహో, ఉండవు అని మనసు మెదడు రెండు అతని ఆలోచనలతో నిండిపోయాయి. దానికి గుర్తుగా ఆమె కంటి కొనల నుంచి కన్నీరు ఆమె జుట్టులోకి ఇంకిపోయింది. అవని మెల్లిగా నిద్రలోకి జారుకుంది. హాస్పిటల్కి వచ్చిన వెంటనే ప్రభుకి విషయం తెలిసి అవని రూమ్కి వెళ్ళాడు. ఆ రోజు సోనాలి వస్తాను అంటే ఆమె టైట్గా ఉందని ఇంట్లోనే ఉంచేశాడు ప్రభు. ప్రభు గదిలోకి వెళ్ళేసరికి నర్సు డ్యూటీ మారి ఉంది. అవని నిద్రలో ఉంది. ఆమె డిస్టర్బ్ చేయలేదు. డాక్టర్ భోజనం పెట్టమన్న విషయం నర్సు చెప్పగానే అతను రిషి గదిలోకి వెళ్ళాడు. అప్పటికే అతను స్పూన్ పట్టి టిఫిన్ లైట్గా తీసుకుంటున్నాడు. రిషి, అవనికి స్పృహ వచ్చింది ప్రభు ఉత్సాహంగా చెప్పాడు. అతని నోటి దగ్గర పెట్టుకుంటున్న స్పూన్ కిందకు దించేశాడు. అతని గుండె ఒక్క క్షణం ఆగి మళ్ళీ కొట్టుకుంది. తల ఎత్తి చూశాడు. ప్రభు మళ్ళీ చెప్తే ఆ మాట వినాలని ఉంది అతనికి. ఏమన్నావు ప్రభు అని అడిగాడు రిషి.
అవనికి స్పృహ వచ్చింది. 2 అవర్స్ అవుతుంది. చాలా బాగుంది. కాస్త నీరసంగా ఉంది అంతే. తన గురించి వర్రీ అవ్వద్దు అని చెప్పాడు ప్రభు. అప్రయత్నంగా కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకుంటుంటే చూసిన వారికి ఖచ్చితంగా అర్థమవుతుంది అతను రిలాక్స్ అయిపోయినట్టు. Thank you so much Prabhu. అతని స్వరం చాలా మారిపోయింది క్షణాల్లో. మీరు సోనా ఫ్రెండ్స్, నాకు కూడా ఫ్రెండ్సే కదా, నో ఫార్మాలిటీస్. చెప్పడం మర్చిపోయాను. అవనిని 3 డేస్ అబ్జర్వేషన్లో ఉంచి తను కాస్త సెట్ అయితే తర్వాత డిశ్చార్జ్ చేస్తారట, లేకపోతే మరో 2-3 రోజులు ఉంచాల్సి వస్తుందట అని, నువ్వు మాత్రం ఇంకో 1 వీక్ వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండాలి అన్నారు అని చెప్తూ పక్కన కూర్చున్నాడు ప్రభు. అతను తలాడించి ఊరుకున్నాడు రిషి. శాంతమ్మ డ్రైవర్ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారా అని అడిగాడు రిషి. వాళ్ళు బాగానే ఉన్నారు, ఆ రోజే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, నేనే లాక్ చేసి వచ్చాను అని చెప్పాడు ప్రభు. నువ్వు నా ఫోన్ తెప్పించు ప్రభు అనగానే తర్వాత రోజు తెప్పిస్తానని చెప్పాడు ప్రభు. నేను అవనికి తినడానికి ఏమైనా తీసుకొస్తాను, ఈ విషయం నీకు చెప్పాలని వెళ్తూ వెళ్తూ ఇటు వచ్చాను అని అన్నాడు ప్రభు. నా సిచ్యువేషన్ గురించి చెప్పొద్దు వెళ్తున్న ప్రభుని చూస్తూ మరోసారి చెప్పాడు రిషి. అతడు మౌనంగా బయటకు వచ్చేశాడు. అవనికి లైట్గా టిఫిన్ తీసుకెళ్ళేసరికి ఆమెకి మెలకువ వచ్చి కూర్చుంది. అవని ఎలా ఉంది అంటూ నర్స్కి టిఫిన్ బాక్స్ ఇచ్చేశాడు. అవనికి అత్యవసర వస్తువులు కొన్ని తీసుకొచ్చాడు ప్రభు. బాగున్నట్టు తలాడించింది అవని. బెడ్ మీద ఉండగానే నర్స్ హెల్ప్తో ఆమె బ్రష్ చేసుకుంది. ఏదో ఓపిక కోసం కొంచెం తిన్నది. దాదాపు ప్రభు అక్కడ గంటపాటు ఉన్న ఒక్క ప్రశ్న కూడా అవని అడక్కపోవడం అతనికి ఆశ్చర్యం కలిగిస్తోంది. Thank you so much Prabhu గారు అవని మనస్ఫూర్తిగా చెప్పింది. అవని ఏం అడగరా అని అదే ఆశ్చర్యంతో అడిగాడు ప్రభు. ఆమె ఓ నవ్వు నవ్వింది. అది విరక్తితో వచ్చిన నవ్వే అని చూసే వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం అని అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు ప్రభు. వీళ్ళిద్దరేంటి ఇంత విచిత్రంగా ఉన్నారు అని అనుకోసాగాడు ప్రభు. సోనాలికి విషయం చెప్పాడు ఫోన్ కాల్ చేసి. సోనాలికి ఎంత సంతోషంగా అనిపించిందో. తనని తీసుకురానందుకు ప్రభు మీద కోప్పడింది. తర్వాత రోజు తను ఖచ్చితంగా వస్తుందని చెప్పి కాల్ కట్ చేసింది సోనాలి.
ఇప్పుడు ప్రశాంతంగా ఫోన్ చెక్ చేసుకుంటుంటే మెసేజ్ నోటిఫికేషన్ కనిపించగానే ఓపెన్ చేసింది సోనాలి. అందులో మాధవ్ ఎవరో తన గురించి తను పూర్తిగా పరిచయం చేసుకుని రిషి గురించి తెలుసుకోమన్నట్టు రిక్వెస్ట్ చేశాడు. సోనాలికి చెప్పాలా వద్దా అర్థం కాలేదు. అప్పటికే మాధవ్ మెసేజ్ పెట్టి 3 రోజులైనట్టు అర్థమైంది. అతనికి కనుక్కుని చెప్తానన్నట్టు రిప్లై ఇచ్చింది సోనాలి. నిశ్చింతగా ఆ రోజు నిద్రపోయింది సోనాలి. మరుసటి రోజు ఇన్స్పెక్టర్ వచ్చాడు. వెంటనే రిషి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. అతను అవనిని ప్రశ్నలతో వేధించి ఇబ్బంది పెడతాడని, తను ఇంకా స్పృహలోకి రాలేదు అని చెప్పించాడు ప్రభు చేత. ఒకవేళ ఇన్స్పెక్టర్ ఆమెతో మాట్లాడినా అక్కడే రిషి ఉన్న విషయం అవనికి తెలిసేదేమో. ఇన్స్పెక్టర్ వచ్చి యోగక్షేమాలు అడిగి ఆల్రెడీ సందీప్ మీద కేసులు ఉన్నాయి కాబట్టి రిషిని కొంత ఎంక్వైరీ చేసి ప్రాణరక్షణ కోసం సందీప్ని అతను కొట్టాడన్నట్టు రాసుకుని వెళ్ళిపోయాడు. అవని గురించి టాపిక్ తీసుకురానివ్వలేదు రిషి. మళ్ళీ ఆమె ఒకవేళ కోర్టుకు వెళ్లాల్సి వస్తే అది అంతా గందరగోళమని అతను అనుకున్నాడు. మరుసటి రోజు సోనాలి హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరింది. అవని దగ్గరికి పరుగు తీయాలనుకున్న ప్రభు సోనాలిని ఆపి మెల్లిగా తీసుకొచ్చేశాడు. అవని ముభావంగా వెనక్కి వాలి కూర్చుని కనిపించింది. అప్పటికే ప్రభు ఫోన్ తెప్పించి ఉంచడంతో ఆల్రెడీ వీడియో కాల్లో ఉన్నాడు రిషి. అవనిని నేరుగా చూడ్డానికి తను రాలేడు, అందుకే ఈ మార్గం. అవని బావుండాలని అంత ఆరాటపడుతున్నప్పుడు ఎందుకు ఆమెకు దూరంగా ఉంటున్నాడు? ప్రభుకి ఏమాత్రం అర్థం కావడం లేదు రిషి ప్రవర్తన. షర్టు జోబులో ఫోన్ పెట్టి అవని వైపు కెమెరా పెట్టాడు ప్రభు. ఎవరో వచ్చిన అలికిడి వినిపించడంతో కళ్ళు తెరిచి చూసింది అవని. ఆమె కోలకళ్ళు ఎప్పుడూ లేనంత దీనంగా కనిపించాయి రిషికి. ఆమె నుదురు దగ్గర కట్టు ఉంది. ముఖం బాగా పీక్కుపోయింది. ఆమెనే చూస్తున్నాడు అలాగే. అవని అంటూ దగ్గరికెళ్ళి హత్తుకుంది సోనాలి. అవని బొమ్మలా అలాగే ఉండిపోయింది. ఎలా ఉంది ఇప్పుడు? దూరం జరుగుతూ అవనిని అడిగింది సోనాలి. నర్స్ అక్కడి నుంచి బయటకు వెళ్ళేసింది. పర్లేదు. అవని నవ్వడానికి ప్రయత్నించింది కానీ నవ్వు రాలేదు. తను నవ్వును అతనితో పాటు తీసుకెళ్ళిపోయాడు కదా, ఇక తన జీవితంలో ఇంకెక్కడి నవ్వు అనుకుంది అవని. అవని, అసలేమైంది? ఆ సందీప్ ఎవరు అని సోనాలి అడుగుతుంటే, సందీప్ ఎలా ఉన్నాడు? ఆ ప్రశ్నకి ముగ్గురు షాక్ అయిపోయారు. వాడి గురించి అడుగుతావేంటి అని అదే ఆశ్చర్యంతో అడిగింది సోనాలి. ఊహు, ఏం లేదు, నాకు దెబ్బ తగిలినప్పుడు సందీప్ అరుపులు విన్నట్టే అనిపించింది అంటూ ప్రభు వైపు చూసింది అవని.
ప్రభుని ఆ సందీప్ నుంచి తనని రక్షించాడని అవని అనుకుంటోంది. వేరే హాస్పిటల్లో ఉన్నాడు, నడుం పడిపోయింది, లేవలేడు అని చెప్పాడు ప్రభు. అవని ఇంకేం మాట్లాడలేదు. రిషి గురించి అడుగుతుందేమోనని సోనాలి తెగ ఎదురుచూసింది. అడగకుండా అతను చెప్పొద్దని మాట తీసుకున్నాడు. అవని ఏమో అసలు అడిగేలా కనిపించడం లేదు. వీళ్ళిద్దరి మధ్య దూరం ఇలాగే ఉండిపోవాలా? సోనాలి అలాగే చూస్తూ ఆలోచిస్తోంది. అవని, ఇంట్లో ఆ టైంలో రిషి లేడా? సోనాలి మెల్లిగా టాపిక్ తీసుకొచ్చింది. అవని ఏం చెప్తుందా అని చూస్తున్నాడు రిషి. తల అడ్డంగా ఊపిందే తప్ప ఏం చెప్పలేదు అవని. ఎక్కడికెళ్ళాడు? సోనాలి అడిగింది. తెలీదు అవని సమాధానం ఇచ్చింది. ఇప్పుడు రిషికి ఈ విషయం తెలియదు కదా అని సోనాలి అంటుంటే, సోనా ప్లీజ్, నేను ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను, తలంతా నొప్పి వస్తుంది, పడుకుంటాను అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అవని. రిషి పెదవులు ఎందుకో విచ్చుకున్నాయి. ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, మీ ఇద్దరికీ రుణపడి ఉన్నాను అంటూ వెళ్తున్న వాళ్ళ వైపే చూస్తూ చెప్పింది అవని. ఇద్దరు ఒక్కసారిగా వెనక్కి తిరిగి అవని వైపు చూసి మళ్ళీ బయటకు వచ్చారు. గబగబా అక్కడి నుంచి రిషి రూమ్లోకి వచ్చారు. ఏం చేశావు రిషి, నీ పేరు కూడా తీసుకురావట్లేదు? గదిలోకి వస్తూనే సోనాలి గయ్యుమంది. తను ఇప్పటికైనా నిజం తెలుసుకుంది, బాగుపడాలనుకుంటుంది, చెడగొట్టకండి మీరు అంటున్న అతన్ని అయోమయంగా చూశారు ఇద్దరు. నువ్వు దేన్ని కోల్పోతున్నావో నీకు అర్థం కావడం లేదు రిషి, సోనాలి ఆవేశంగా ఆవేదనగా పలికింది. నాకు తెలుసు సోనా, సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు రిషి. చెప్పాను కదా తనకి మంచి లైఫ్ ఉందని, అది ఎప్పుడంటే తను ఎప్పుడైతే నా నుంచి దూరంగా వెళ్ళిపోతుందో అప్పుడు అని చాలా గంభీరంగా చెప్పాడు రిషి. నీ బిహేవియర్తో పిచ్చి పట్టేలా ఉంది నాకు. ఎప్పుడు నిన్నే కలవరించే అమ్మాయి నీ పేరు కూడా తలవట్లేదు అని సోనాలి అంటుంటే, సోనా ఇప్పుడు నేను ఇదే హాస్పిటల్లో ఉన్నాను అని చెప్తే ఈ గాయం గురించి చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ మీరు చెప్తే తనని బ్లేమ్ చేసుకుంటుంది, మెంటల్గా డిస్టర్బ్ అవుతుంది. మీరు చెప్పననే అనుకుంటున్నాను అంటూ రిషి చెప్పాడు. ఇలాంటి విచిత్రమైన మనుషులను, విచిత్రమైన ప్రేమలను ఎక్కడా చూడలేదు అనుకున్నాడు ప్రభు. అయితే రిషి బెడ్ పక్కన కుర్చీలో కూర్చుంది సోనాలి. రాహిణిని మర్చిపోమని ఇప్పుడు ఎవరూ చెప్పట్లేదు రిషి. తను కోరుకుందేంటి, కానీ నువ్వు చేస్తుందేంటి? తను చనిపోయే 2 గంటల ముందు నాకు ఫోన్ చేసింది.
మీ ఇద్దరూ కలిసిపోయారని నాతో చెప్పి ఎంత సంబరపడిందో నాకు తెలుసు. తనకెంతో నిశ్చింతంగా ఉంది. ఇక తనకి ఏ కోరికలు లేవని చెప్పింది. ఆవనిలో తను ఉంటానని చెప్పింది. అవనికి స్నేహితులు ఎవరూ లేరు, చూసుకోమని నాతో చెప్పింది. నేను ప్రతిసారి అవనికి తోడుంటానే, అది రాహిణి చెప్పిందని కాదు. అవని వ్యక్తిత్వం చూస్తే ఎవరికైనా ఆమెను వదులుకోవాలనిపించదు. కానీ నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? సోనాలి మాటలకు అసలు సమాధానం ఇవ్వనే లేదు రిషి. ఆల్రెడీ తన మనసు విరిగిపోయినట్టే ఉంది. ఇంకా నిర్లక్ష్యం చేశావంటే తన మనసు చచ్చిపోతుంది. అప్పుడు నువ్వన్నట్టు మంచి లైఫ్ కాదు తనకుండేది. ఇప్పుడు నువ్వు రాహిణిని పోగొట్టుకుని ఎలా ఉన్నావో తను కూడా నిన్ను పోగొట్టుకుని అలాగే మారుతుంది. అది నీకెందుకు అర్థం కావడం లేదు రిషి అని బాధగా అడిగింది సోనాలి. తను రేపు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చని చెప్పారు. కాసేపటి తర్వాత చెప్పాడు ప్రభు. అప్పుడు నోరు విప్పాడు రిషి. తనని చూసుకోవడానికి ఎవరినైనా ఏర్పాటు చేసోనా అని అన్నాడు. అవన్నీ చెప్తావు కానీ ఎందుకు రిషి తనని వద్దన్నప్పుడు తన మీద ఎందుకు నీకు అంత కేరింగ్? సోనాలి అడుగుతుండగా, పెళ్ళి అని అంటున్న రిషి మాటలను మధ్యలోనే కట్ చేస్తూ, పెళ్లి చేసుకున్నానని మాత్రం చెప్పొద్దు. నీ సంతోషం కోసం రాహిణి ఫూలిష్గా బిహేవ్ చేసింది. నువ్వు ఏ రోజైనా అవనిని నీ లైఫ్లోకి రాహిణి ఎందుకు తీసుకొచ్చిందో ఆలోచిస్తే ఈ పాటికి నువ్వు అవనిని వదులుకునేవాడివి కాదు అని అక్కడి నుంచి బయటికి వచ్చేసింది సోనాలి. అందరూ కలిసి ఆమె నోరు కుట్టేస్తున్నారు. అన్నీ తెలిసి మౌనంగా ఉండాల్సి వస్తుంది. సోనాలి బాధ అదే. అసలు ఆ రోజంతా అవని ఎవరితో మాట్లాడలేదు. సోనాలి రాత్రి ఇంటికి వెళ్ళి మరుసటి రోజు ఉదయాన్నే వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. రాత్రిపూట పెన్ పేపర్ తెప్పించుకుంది అవని. మేడం ఎందుకు ఇవి అని అడిగింది నర్సు. నాకు ఏదో ఒకటి రాయడం అలవాటు, అందుకే బోర్ కొడుతుంటే అని చెప్పి బెడ్ మీద సరిగ్గా కూర్చొని ఒడిలో ఆ పేపర్ బండిల్ మొదటి పేజీ పేపర్ మీద పెన్ పెట్టింది. కథ కొనసాగుతోంది. ఇంతకీ అవని ఏం రాయబోతుంది? అవనికి దూరంగా ఉండాలని రిషి డిసైడ్ అయ్యాడు. ఉంటాడా? అక్కడ రిషి ఉన్నట్టు అవని తెలుసుకుంటుందా? ఈ విషయాలు తెలియాలి అంటే ఈ కథ పూర్తిగా ఫాలో అవ్వాల్సిందే. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.